పొద్దు పొద్దున్నే బండికాడికి పోయి తిన్న మినపట్టు, పొద్దు పొద్దున్న బండికాడికి పోయి తిన్న మినపట్టు, మా ఊర్లోకి Value Gold వ్యాన్ వచ్చింది మీదొట్టు. ఇకపై అన్ని మంచి రోజులు వస్తాయి చూడండి, ఇకపై అన్ని మంచి రోజులు వస్తాయి చూడండి. Value Gold వచ్చింది, ఇక తాకట్లేడ్చి బంగారం అమ్ముండ్రి. ఉప్మా ఇంకా అల్లం చట్నీతో మస్తు ఉంటుంది పెసరట్టు, ఉప్మా ఇంకా అల్లం చట్నీతో మస్తు ఉంటుంది పెసరట్టు. బంగారానికి వీలిచ్చే ధర ఏడియరు, కావాలంటే పందెం కట్టు. వీళ్ళ వ్యాన్ వస్తుంది అన్ని జిల్లాలకి ఇంక్లూడింగ్ కరీంనగర్. వీళ్ళ వ్యాన్ వస్తుంది అన్ని జిల్లాలకి ఇంక్లూడింగ్ కరీంనగర్. ఇక పరిశాన్ దేనికి, వాల్యూ గోల్డ్లో Sell Gold Befikar.
వెంటనే కాల్ చేయండి Value Gold nine four seven seven eight nine four seven seven eight.